హాయ్ అండి, సలాం అలైకుం, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ప్రస్తుతం అయితే మక్కా బయలుదేరుతున్నాను. ఎందుకంటే మీరు చూసింటారు నా షార్ట్ వీడియోస్లో, మక్కా నుంచి ఒక కారు తెచ్చా కదా సెకండ్ హ్యాండ్, అదైతే రిపేర్ చేయించాను. పాత కార్ని ఫుల్ కండిషన్ ఉంది ఇప్పుడు. మా సారు మక్కాకి తీసుకురమ్మన్నాడు ఆ కార్ని, ఎందుకంటే మా సార్ కోసం కొనింది ఆ కారు. మక్కాలో చాలా ట్రాఫిక్ ఉంటుంది. మా సార్ దగ్గర ఉన్న కారు చాలా పెద్దది, దానికి పెట్రోల్ ఖర్చు ఎక్కువ, పార్కింగ్ పెట్టడానికి ఇబ్బంది అవుతుంది, అలాగే ట్రాఫిక్లో చాలా ఇబ్బంది పడుతున్నాడు. అందుకే ఒకటి చిన్న సెకండ్ హ్యాండ్ అయితే కొన్నాడు కారు మక్కాలోనే. ఎందుకంటే మక్కాలో ఎందుకు చెప్పలేదంటే మక్కాలో చాలా ఖర్చు అవుతుంది, స్పేర్ పార్ట్స్ కానీ మెకానిక్ ఖర్చు కానీ. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. ఎలాగో నేను వస్తున్నా కదా అని చెప్పి నా వెంట తీసుకొచ్చాను, దాన్ని రిపేర్ చేయించాను. ఇప్పుడైతే మక్కా బయలుదేరుతున్నాను. హైవేలో ఎలా ఉంటుంది లాంగ్ జర్నీ, అలాగే రూల్స్ ఏముంటాయి మొత్తం చూపిస్తాను. దాదాపు నేనున్న బురేదా నుంచి మక్కాకి వెయ్యి కిలోమీటర్లు ఉంది. వెయ్యి కిలోమీటర్లు ఎన్ని గంటలు పడుతుంది కూడా అది కూడా చూపిస్తాను. ప్రస్తుతం అయితే కొన్ని సామాన్లు కూడా తీసుకుపోతున్నాను. ఇవన్నీ తీసుకువెళ్ళాలి. మీరు చూసింటారు షార్ట్ వీడియోలో నేనైతే ఈ పేస్ట్ చేశాను, తయారు చేశాను కదా, కప్సాలో రెడీమేడ్ పేస్ట్ ఇది. ఓన్లీ ఇది పేస్ట్ వేసి చికెన్ రైస్ వేసేస్తే చాలు, కప్సా అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే అన్ని మసాలాలు ఉన్నాయి దీంట్లో. ఇవన్నీ ఎలా తీసుకెళ్ళాలంటే చెడిపోతాయి. ఆల్రెడీ ఫ్రీజర్లో పెట్టాను చూడండి కదా, చెడిపోకుండా పెట్టాను. ఇవి ఫ్రీజ్ అయిపోయాయి, ఇవి ఫుల్గా ఐస్ గడ్డలాగా తయారైపోయాయి. అందుకే ఇలాంటి ఫిల్లింగ్ తెచ్చాను. దీంట్లో ఏం చేస్తానంటే ఈ ఐసే వేస్తాను, కింద ఒక ప్యాకెట్ వేస్తాను. ఇది బకాలలో దొరుకుతుంది ఐస్ ప్యాకెట్. ఇది వచ్చి ఐదు రియాలు పడింది. కింద ఒక ప్యాకెట్ వేసేసి అవన్నీ పెట్టేస్తాను. తర్వాత ఇంకొక ప్యాకెట్ పైన వేసేసి మూసేస్తాను, చెడిపోకుండా ఉంటాయి పది గంటలైనా కానీ. ఫ్రిడ్జ్లో ఉన్నటివన్నీ తీసేసి ఫిల్లింగ్లో అయితే వేసుకున్నాను. కింద ఒక ప్యాకెట్ ఐస్ వేసి తర్వాత బాక్స్లు పెట్టేశాను. మళ్ళీ పైన ఒక ప్యాకెట్ వేసేసాను. ఈ ఐస్ అసలు కరగదు ఇది, దీంట్లో ఉండే అసలు కరగవు ఇవి ఐస్. ఇవే కాకుండా మా సార్ అయితే కూరగాయలు తినమన్నాడు రెండు. ఇది వచ్చి కూస, అరబిక్లో కూస అంటారు, కప్సాలో వాడుకుంటారు. ఇవి టమాటా ఒక బాక్స్ తీసుకున్నాను. ఇది పదహైదు రియాలు పడింది. ఇది కూడా పదహైదు రియాలు పడింది. దాదాపు ముప్పై రియాలు పడినాయి ఇవి రెండు కలిపి. ఇవే కాకుండా ఈ కూరగాయలు ఇవి తీసుకున్నాను. ఈ కూరగాయలన్నీ నా ఫ్రెండు రియాజ్ ఉన్నాడు కదా, క్లోజ్ ఫ్రెండ్, వాడి దగ్గర తీసుకున్నాను మార్కెట్లో. దీనిలోకి డబ్బులు తీసుకున్నాను ముప్పై రియాలు. దీనిలోకైతే తీసుకోలేదు. ఇవి దాదాపు యాభై రియాలు అవుతాయి. టమాటాలు, కీరా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే నిమ్మకాయలు ఉన్నాయి. దాదాపు యాభై రియాలు అయితే దీనిలోకి డబ్బులే తీసుకోలేదు. ఎందుకు చెప్తాను. ఇవి వచ్చి సరుకులు నా రూమ్లోటివే, ఖర్జూరాలు, డబ్బాలు ఇలా చిన్న చిన్న బాక్సులలో వేశాను ఇవన్నీ. ఈ కూరగాయలు అలాగే ఈ సరుకులు ఇవన్నీ వచ్చి ఆర్జీపీటీ వెంకన్న కోసం తీసుకున్నాను. ఎలాగో మక్కా వెళ్తున్నాను కదా, అన్నం కలవకుండా ఎలా ఉంటాను. మక్కా నుంచి జిద్దాకు ఒక వంద కిలోమీటర్లు ఉంటుంది. కానీ నేను ఈసారి జిద్దాకు వెళ్ళడం లేదు. అన్ననే హైవే మీదకి వస్తున్నాడు. మక్కా నుంచి Madina కి నేను ఎలాగో వెళ్తా కదా నేను హైవే మీద. ఆ హైవే నుంచి కటింగ్ వస్తుంది ఒకటి రైట్ సైడు మా జిద్దా వెళ్ళడానికి. ఆ హైవే నుంచి జిద్దాకు ఒక యాభై కిలోమీటర్ల దూరమే ఉంటుంది. అన్న ప్రస్తుతం అయితే ఖాళీగానే ఉన్నాడంట, డ్యూటీలు లేవంట. అన్న వాళ్ళ మేడం ఎక్కడో ఫారెన్కి వెళ్ళింది.
వచ్చి కలుస్తా అన్నాడు. ప్రతిసారి నువ్వెందుకు వస్తావు, ఈసారి నేను వచ్చి కలుస్తానని చెప్పాడు. అలాగే అన్న సిమ్ తీసుకున్నాను అన్నాడు ఒకటి అన్లిమిటెడ్ సిమ్. అన్నకు చాలా ఇబ్బంది పడుతున్నాడు అంట నెట్వర్క్ కోసము, అందుకే ఒక సిమ్ కూడా తీసుకున్నాను ఇక్కడ అన్లిమిటెడ్ది. మంత్లీ ఒక నూట ముప్పై రియాలు బిల్ అయితే వస్తుంది పోస్ట్ పెయిడ్ మొబైల్ కంపెనీది. అలాగే అందుకే ఎలాగే వస్తున్నాడు కదా అన్న కలవడానికి సిమ్ తీసుకోవడానికి అని చెప్పి సరుకులు కొన్ని కూరగాయలు తీసుకున్నా. సరుకులు కొనుక్కురామన్నాడు, కానీ నేను కొనుక్కోలేదు. ఎందుకంటే నా రూమ్లో చూడండి ఎప్పుడు స్టాక్ ఉంటాయి. ఇవి అన్నీ ఒక చిన్న చిన్న బాక్సులలో వేసి తీసుకువెళ్తున్నాను అన్న కోసము. ఓకే, బయలుదేరుతున్నాను ఇప్పుడైతే. టైం దాదాపు పదకొండు అవుతుంది, చాలా లేట్ అయిపోయింది. వన్ అవర్ అయింది మొత్తం ఇవి అన్నీ సెట్ చేసుకోవడానికి నాకు. పదకొండు అవుతుంది, దాదాపు ఒక పది గంటలన్నా పడుతుంది పోవడానికి మక్కాకు. చూద్దాము, చూపిస్తాను ఎంత టైం పడుతుందో మీకు. సామాన్లు అయితే తెచ్చి పెట్టుకున్నాను బయట. దీంట్లో వచ్చి రెండు జతలు బట్టలు పెట్టుకున్నాను. కుదిరితే రేపే రావాలి, ఒకవేళ కుదరకుంటే రెండు రోజులు ఉండవలసి వస్తుంది. అందుకే బట్టలు కూడా పెట్టుకున్నాను. ఇది వచ్చి వాటర్ పెట్టుకున్నాను, ఎందుకంటే హైవే మీద వెళ్తున్నాం కదా, ఏమన్నా రెగ్యులేటర్ హీట్ అయినా కార్లో వేసుకోవడానికి. కార్ అయితే ఫుల్ రెడీలో ఉంది. ఏసీ కూడా ఆన్ చేసి పెట్టేశాను పది నిమిషాల ముందే. లగేజ్ అయితే మొత్తం పెట్టేసుకున్న కార్లో. టైం వచ్చి చూడండి పది నలభై రెండు అవుతుంది. ట్రిప్ కూడా జీరో చేసుకున్నాను, ఎన్ని కిలోమీటర్లు వెళ్తానని చెప్పి. అలాగే ఫుల్ ట్యాంక్ చేసుకున్నాను నైటే. హైవే మీద ఎంత టైం పడుతుందో చూపిస్తాను మీకు. ఒక వెయ్యి కిలోమీటర్లు ఎన్ని గంటలు పడుతుందో చూపిస్తాను మీకు. కుదిరితే అన్నను కలుస్తాను వెళ్ళేటప్పుడే, ఆర్జీబీటీ వెంకన్నను. అన్న వస్తా అన్నాడు హైవే మీదకి. లేదంటే రిటర్న్ వచ్చేటప్పుడు కలుస్తాను ఒకవేళ లేట్ అయితే నాకు. ఎలాగో రిటర్న్ రావాల్సిందే కదా రేపు ఎల్లుండో, అందుకే రిటర్న్ వచ్చినప్పుడైనా కలుస్తాను అన్నాను. టిఫిన్ తీసుకుందామని బూఫీకి అయితే వచ్చాను. వీటిని సామూలి అంటారు, దీంట్లోనే వేసిస్తారు. మిక్స్డ్ శాండ్విచ్ చెప్పాను, వెజిటేబుల్, ఇది ఎగ్, అలాగే చికెన్. ఇది ఒక శాండ్విచ్ జ్యూస్ ఆర్డర్ అయితే ఇచ్చాను. ఎందుకంటే కూర్చొని తినేంత టైం లేదు, చాలా లేట్ అయింది, దాదాపు పదకొండు అవుతుంది. నార్మల్గా అయితే నేను మార్నింగ్ బయలుదేరుతాను ప్రతిసారి, ఐదుకు ఆరుకు బయలుదేరుతాను, ఈవినింగ్లో మక్కలు చేరుకుంటాను. కానీ నైట్ నాకు డ్యూటీ అయిపోయేలోపే రెండు అయింది, పదకొండేలోపు మూడు అయింది. అందుకే చాలా లేటుగా బయలుదేరుతున్నాను. ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ కదా, దాదాపు పది గంటలన్నా పడుతుంది. అందుకే ఫస్ట్ నిద్ర కావాలి, అందుకే ఫస్ట్ ఫుల్గా నిద్రపోయాను. అందుకే ఇప్పుడు బయలుదేరుతున్నాను, పదకొండు అవుతుంది. నైట్ వెళ్ళేలోపు పదైనా అవుతుంది అనుకుంటున్నాను, చూద్దాము.
क्या उम्र क्या जाता है कि
నైన్
ऐसा जाता है? उम्र के
ఓ కఫీల్ కా గాడి. ఈ ఆరెంజ్ ఫ్రెష్ జ్యూస్ మూడు రియాలు పడింది. అలాగే ఈ శాండ్విచ్ వచ్చి రెండు రియాలు పడింది. మొత్తం ఐదు రియాలు అయితే పడినాయి. తినుకుంటూ అయితే బయలుదేరుతాను ఇప్పుడు.
ఇంకా బురేదాలో ఉన్న సిగ్నల్ దగ్గర ఆగాను. ఈ సిగ్నల్ తర్వాత ఇంకొక సిగ్నల్ వస్తుంది, తర్వాత ఇంకా హైవేనే మొత్తము. ఆల్రెడీ అవుట్ సైడే ఉంటాను నేను బురేదాలో. హైవేకి దగ్గర దగ్గర ఒక ఐదు కిలోమీటర్ దూరమే అంతే, మక్కా Madina హైవే. ఇది కనబడుతుంది కదా, ఇది వచ్చి అల్గసిమ్ చెక్ పోస్టు. ఆ చెక్ పోస్ట్ నుంచి రియాద్ హైవే స్టార్ట్ అవుతుంది ఇలాగా లెఫ్ట్కి. నేనైతే రైట్కి వెళ్తున్నాను. Madina హైవే ఇది. ఇక్కడ నుంచి స్ట్రైట్ ఒకటే హైవే, ఐదు వందల కిలోమీటర్లు Madina చేరుకుంటాను.
ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా, ట్రక్స్ చూడండి లైన్గా వెళ్తున్నాయి. ఎవరే కానీ ఓవర్టేక్ కూడా చేయడం లేదు. ముందర వెహికల్ ఎంత స్పీడ్ పోతుందో వెనకాల కూడా అదే అదే స్పీడ్లో వెళ్తున్నారు. ఓవర్టేక్ చేస్తే హైవే పోలీసులు తిరుగుతుంటారు. వాళ్ళు చూశారంటే వీళ్ళని ఆపేసి వెంటనే ఫైన్ వేస్తారు. అందుకే వీళ్ళు జాగ్రత్తగా ఒకదాని వెనకాల ఒకటి వెళ్తారు.
హైవే పై నుంచి ఎగ్జిట్ అయితే తీసుకుంటున్నాను. నమాజ్ టైం అయితే అయింది, పన్నెండు పది అవుతుంది. నూట ఇరవై కిలోమీటర్లు వచ్చాను ఇప్పటికి. పెట్రోల్ బంక్లు ఉంది ఇక్కడ లోపల. నమాజ్ చదువుకున్నా, ఎందుకంటే ఫ్రైడే రోజు నమాజ్ మిస్ అవ్వకూడదు. మసీదులో నమాజ్ అయితే చదువుకున్నాను. టైం వచ్చి పన్నెండున్నర అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ బయలుదేరుతున్నాను. ఈసారి అయితే ఆగేది లేదు, డైరెక్ట్ Madina లో ఆగుతాను ఒకేసారి. ఇది చూడండి, మొత్తం ఎడారి ఇది. ఈ ఎడారిలో పెట్రోల్ బంకు, పంచర్ షాప్ ఉంది, రెండు మూడు హోటల్ ఉన్నాయి, తర్వాత మసీద్ ఉంది. ఇది చూడండి కొండ రాళ్ళతో ఎలా తెచ్చారు. పెట్రోల్ బంక్లో ఆగిన ఇందాక నమాజ్ చదువుతున్నారు. ఇది చూడండి ఎలా సెట్ చేశారు. ఇక్కడ చూడండి క్లాక్ టవర్ లాగా ఎలా చేశారు. అల్గసిమ్ బార్డర్ ఇది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే ఇక్కడికి ఎండ్ అయిపోయింది. ఇది Madina ది స్టార్ట్ అయిపోతుంది. ఇది Madina ఇంకా రెండు వందల కిలోమీటర్లు ఉంది, మక్కా ఆరు వందల ఇరవై కిలోమీటర్లు ఉంది. దాదాపు మూడు వందల కిలోమీటర్లు అయితే వచ్చాను. టైం వచ్చి రెండు పదిహేడు అవుతుంది. మూడు గంటల్లో మూడు వందల కిలోమీటర్లు అయితే వచ్చాను. ఇంకా రెండు వందల కిలోమీటర్లు చూపిస్తుంది Madina. Madina వెళ్ళాక ఆగి పెట్రోల్ పట్టించుకుంటాను. ఇంకా వెళ్తుంది అనుకుంటాను పెట్రోల్ అక్కడి వరకు. మొత్తం రాతి కొండలే ఉన్నాయి ఇక్కడ. ఇలా మొత్తం మక్కా వరకు ఇలాగనే ఉంటాయి కొండలు. అదే మా ఏరియాలో అయితే అల్గసిం సైడ్ మొత్తము ఇసుక ఎడారిలే ఉంటాయి, కానీ ఇక్కడంతా ఇసుక ఎడారులు అసలు కనబడవు. చూడండి మొత్తం కొండలే కనబడుతున్నాయి. స్పీడ్ లిమిట్ చూడండి, స్పీడ్ లిమిట్ చూశారు కదా, కార్కి అయితే నూట నలభై స్పీడ్ ఉంది లిమిటు. అలాగే బస్సులకైతే హండ్రెడ్ ఉంది. ట్రక్స్కి అయితే ఓన్లీ ఎయిటీ ఉంది స్పీడు. ట్రక్స్ కూడా ఓన్లీ రైట్ సైడే వెళ్ళాలి, బస్సులు కూడా ఓన్లీ రైట్ సైడే వెళ్ళాలి. సెంటర్లో నార్మల్ మీడియంగా వెళ్ళడానికి ఓన్లీ కార్స్కి. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చి ఓవర్టేక్ చేసి వెళ్ళడానికి, స్పీడ్గా వెళ్ళడానికి అది ఖాళీగా వదిలేసేయాలి. ట్రక్ మీద మనం వెళ్ళకూడదు. ఒకవేళ ఎదురుగా ఏదైనా వెహికల్ ఉంది, దాన్ని క్రాస్ చేయాలంటే ఓవర్టేక్ చేయడానికి మనం వెళ్ళాల్సిందే లెఫ్ట్ సైడ్, లేదంటే సెంటర్లో వెళ్ళిపోవచ్చు ఆరాంగా, ఎవరు డిస్టర్బ్ చేయరు. స్పోర్ట్స్ కార్ చూడండి ఎలా వెళ్తుంది హైవే మీద. కొండలు మాత్రం ఎక్సలెంట్ ఉంది వ్యూ ఇక్కడ. అదేదో ఒక రాయి మీద ఒకటి పెట్టినట్టు చూడండి ఎలా ఉంది. ఒకసారి నా సిట్టింగ్ పొజిషన్ చూడండి ఎలా కూర్చున్నానో. ఎందుకు ఇలా కూర్చున్నా అంటే లాంగ్ జర్నీ కదా, అందులో ఆటోమేటిక్ కార్ ఇది. ఓన్లీ ఒక లెగ్ ఒక హ్యాండ్ అయితే సరిపోతుంది ఎక్సైడ్ తొక్కడానికి, స్టీరింగ్ పట్టుకోవడానికి అంతే. ఈ కాలు ఎందుకు పైకి పెట్టుకున్నానంటే ఈ చేయికి ఇట్లా సపోర్ట్ ఉంటుంది, ఓన్లీ స్టీరింగ్ ప్రెషర్ పడకుండా ఉంటుంది చేయికి. అందుకు దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్లు వచ్చాను. రెండు గంటల నలభై నిమిషాలు అవుతుంది ఇప్పుడు. ఇంకా నూట అరవై కిలోమీటర్లు ఉంది Madina. Madina వెళ్ళాక పెట్రోల్ కూడా అయిపోనికి వచ్చింది. Madina వెళ్ళాక పెట్రోల్ వేపించుకుంటాను. హైవే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఒకటే highway, single. Google map open చేసి చూసినా కనబడుతుంది. హైవే స్ట్రైట్ హైవే ఇది. వన్ ఫార్టీ లిమిట్ ఉంది స్పీడు. అందులో చూడండి నేను సెంటర్లో వెళ్తున్నాను, రైట్ సైడ్లో ట్రక్కులు వెళ్తున్నాయి. ఎవరైనా నన్ను ఓవర్టేక్ చేయాలి, స్పీడ్కి వెళ్ళాలనుకుంటే లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు. అందుకే నేను ఓన్లీ సెంటర్లో ఉన్నా, నా స్పీడ్ లిమిట్ నేను పోతున్నాను. ఒకసారి ఫోల్ చూడండి, నేను దూరం నుంచి చూపిస్తాను. ఆ ఫోల్కి కెమెరాలు ఉన్నాయి. ట్రక్స్ చూడండి, వీళ్ళు ఓవర్టేక్ చేస్తున్నారు. ఇలా ఓవర్టేక్ చేయకూడదు ట్రక్స్ వాళ్ళు. చూశారు కదా ఇలా ఓవర్టేక్ చేస్తున్నారు, అలా ఓవర్టేక్ చేయకూడదు. ఇక్కడ నిషిద్ధం చేశారు అని ఓవర్టేక్ చేయడాన్ని. ఎంత ఎమర్జెన్సీనా ఓవర్టేక్ చేయడానికి లేదు వాళ్ళు, ట్రక్ వాళ్ళు ఓన్లీ ట్రక్కులు బస్సులు ఇలాంటివి. ఇది చూడండి, వేరే అతను కూడా ఇలా ఓవర్టేక్ చేస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళకి ఐడియా ఉంటుంది ఎక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎక్కడ హైవే పోలీస్ వాళ్ళు ఉన్నారని చెప్పి. వీళ్ళ టైం బాగుంది కాబట్టి హైవే పోలీస్ వాళ్ళు చూడలేదు, లేదంటే హైవే పోలీస్ వాళ్ళు హైవే మీద తిరుగుతూనే ఉంటారు వెహికల్లో. వాళ్ళు చూసారంటే కంపల్సరీ ఆపి ఫైన్ వేస్తారు. కానీ హ్యాట్స్ ఆఫ్ వీళ్ళు ట్రక్ డ్రైవర్స్లకి వీళ్ళకు. నేను అసలు దాదాపు ఇప్పుడు పదకొండు గంటలకు బయలుదేరాను. పన్నెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు గంటలు అయింది తోలబట్టి వెహికల్. నడుములు అయితే నాటకం ఆడుతున్నాయి నాకు, భయంకరంగా నడుములు వస్తున్నాయి, కాళ్ళు వస్తున్నాయి. వాళ్ళు ఎలా తోలుతారో అన్ని వేల కిలోమీటర్లు నాన్ స్టాప్గా. అసలు హ్యాట్స్ ఆఫ్ డ్రైవర్లకు, ట్రక్ డ్రైవర్లకు. హైవే స్పీడ్ లిమిట్ వచ్చి నూట నలభై ఉంది. నేను చూడండి నూట యాభై వెళ్తున్నాను.
ఎందుకో చూపిస్తా చూడండి. ఒకసారి గూగుల్ మ్యాప్లో స్పీడ్ చూడండి, నేను ఎంత వెళ్తున్నానో. నూట నలభై వెళ్తున్నాను చూడండి, నూట యాభై వెళ్తున్నాను కదా. ఇక్కడ కెమెరా ఉంది ఒకటి చూడండి, క్యాప్చర్ చేస్తుందో లేదో నాకు. చూడండి నూట యాభై వెళ్ళినా చూశారు కదా, నేను నూట యాభై వెళ్ళినా కానీ కెమెరా క్యాప్చర్ అవ్వలేదు నాకు. ఎందుకంటే గూగుల్ మ్యాప్ స్పీడే ఒరిజినల్, అది నూట నలభై చూపిస్తుంది, వెహికల్ స్పీడ్ నూట యాభై చూపిస్తుంది. ఎందుకంటే వెహికల్లో ఆల్రెడీ టెన్ కిలోమీటర్స్ ఎక్స్ట్రా ఉంటుంది స్పీడు, అందుకే నాకు కెమెరా కూడా క్యాప్చర్ చేయలేదు. అలాంటి కెమెరా బాక్సులు ప్రతి ఒక్క కిలోమీటర్కి ఉంటుంది బాక్స్ ఈ హైవే మీద. అందుకే అందరూ స్పీడ్ లిమిట్ ఒకటే రకంగా వెళ్తుంటారు, ఎక్కువ స్పీడ్ వెళ్ళారు. ట్రక్ ట్రక్స్ వచ్చి ఎనభై ఎనభై వెళ్తారు స్పీడు, బస్సు వాళ్ళు అయితే ఒక హండ్రెడ్ వెళ్తారు, కార్ వాళ్ళు అయితే నూట నలభై నూట యాభై వెళ్తారు. ఈ ఐడియా ఉన్న వాళ్ళైతే నూట యాభై వెళ్తారు, లేదంటే నూట నలభైలోనే వెళ్తారు భయపడి, అందరూ కెమెరా క్యాప్చర్ అవుతుంది అని చెప్పి. ఈ ట్రక్ ఈ ట్రిక్ వచ్చి మా సార్ అయితే చూపించాడు. చాలాసార్లు నా పక్కన కూర్చున్నప్పుడు చెప్పాడు, స్పీడ్ వెళ్ళు స్పీడ్ వెళ్ళు కెమెరా క్యాప్చర్ అవ్వదని చెప్పి. తర్వాత గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి చూపించాడు మ్యాప్ నాకు, చూడు స్పీడ్ లిమిట్ ఒరిజినల్ ఇదే గూగుల్ మ్యాప్ ఇది అని చెప్పి. ఈ ట్రిక్ ఓన్లీ హైవే మీదనే పనిచేస్తుంది, లోకల్లో పనిచేయదు. లోకల్లో కెమెరా స్పీడ్ లిమిట్ ఎనభై ఉందనుకో, ఆ కెమెరాలో ఓన్లీ సెవెంటీలో ఫిక్స్ అయి ఉంటుంది. అందుకే మనము వెహికల్ స్పీడ్ ఎయిటీ అంటే సెవెంటీగానే కదా వెళ్ళేది, అందుకే ఎయిటీ దాటినామా కెమెరా క్యాప్చర్ అవుతుంది లోకల్లో అయితే. ఈ ట్రిక్ ఎంతమందికి తెలిసిందో ఒకసారి కామెంట్ చేయండి. గల్ఫ్లో డ్రైవర్ చే డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళైతే ఐడియా ఉంటుంది నాకు తెలిసి కొంతమంది కన్నా కానీ. ఇది Madina ఎంట్రన్స్ చెక్ పోస్ట్. ఇది ఈ చెక్ పోస్ట్ నుంచి ఒక యాభై కిలోమీటర్లు అవుతుంది Madina. ఒకసారి చూడండి ఎన్ని వెహికల్ ఆగాయో బస్సులు చెకింగ్. రిటర్న్ వెళ్ళే వెహికల్ ఇవన్నీ Madina నుంచి. ప్రతి వెహికల్ చెక్ చేస్తారు, ఏ ఒక మిస్టేక్ ఉన్నా వెంటనే ఫైన్ వేసి పంపించేస్తారు వీళ్ళను. ట్రక్స్ బస్సులు అన్నీ ఆగిపోయాయి. చాలా పెద్దగా ఉంది, దాదాపు ఒక రెండు కిలోమీటర్లు ఉందేమో ఇదంతా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది, ఇంత ట్రాఫిక్ చెక్ పోస్ట్ దగ్గర. ఏమన్నా పైనుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింటుంది, లేకుంటే ఇన్ని వెహికల్ ఆపి ఒకేసారి చెకింగ్ చేయరు. చూడండి ఎన్ని వెహికల్ ఉన్నాయో. నేను చాలాసార్లు మక్కాకు వచ్చాను, ఇంత ట్రాఫిక్ ఎప్పుడు చూడలేదు చెక్ పోస్ట్ దగ్గర. Madina ఇంకా నలభై కిలోమీటర్లు ఉంది. పెట్రోల్ ఏమో అయిపోయింది, దగ్గరలో ఏ పెట్రోల్ బంక్ కనబడకుంది. హైవేలో ఇది ఒక్కటే ప్రాబ్లము, చాలా రేర్గా కనబడతాయి పెట్రోల్ బంకులు. ప్రతి రెండు వందల కిలోమీటర్లకి మూడు వందల కిలోమీటర్లకి ఇలా కనబడతాయి ఇక్కడ సౌదీలో పెట్రోల్ బంకులు. నేను ఫుల్ ట్యాంక్ అయితే చేసుకొని వచ్చిన, ఫుల్ ట్యాంక్ బాగానే వచ్చింది, నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లు వచ్చింది. రెడ్ లైట్ కూడా పడింది, ఛాన్సే పోయింది.
ఇంకొక నలభై కిలోమీటర్లు వెళ్తే ప్రాబ్లం లేదు, ఒకవేళ ఆగిపోయింది అనుకో చాలా రిస్క్ ఇప్పుడు నాకు. Madina చేరుకున్నాను. పెట్రోల్ చూడండి మొత్తం అయిపోయింది, ఏం లేదు. అయినా పెట్రోల్ బంక్ వరకు అయితే చేరుకున్నాను, ఎంటర్ అయ్యాను Madina లోకి అంతే. పెట్రోల్ ఫుల్ కొట్టించాను, తొంభై ఆరు రియాలు పట్టింది, నలభై నాలుగు మీటర్లు. Madina అవుట్ సైడ్ పెట్రోల్ బంక్లో అయితే ఆగాను. చూడండి టైం వచ్చి నాలుగు అవుతుంది. ఐదు వందల పదకొండు కిలోమీటర్లు వచ్చాను ఇప్పటికి. ఒక వంద కిలోమీటర్లు వచ్చాక ఆగాను నమాజ్ కోసము. తర్వాత మళ్ళీ నాలుగు గంటలు కంటిన్యూగా వెహికల్ తోలాను. పెట్రోల్ బంక్ చాలా పెద్దది ఇది చూడండి. పెట్రోల్ బంక్ అక్కడ ఉంది, మసీదు, ఇవన్నీ హోటల్సే ఉన్నాయి. చాలా పెద్దది ఇది. చూడండి ఎన్ని వెహికల్ ఆగాయి ఇక్కడ. దాదాపు నాలుగు గంటల తర్వాత కారు దిగాను. నడుములు పట్టుకుపోయాయి, చాలా భయంకరంగా వస్తున్నాయి. నమాజ్ చదువుకొని ఇక్కడ హోటల్ ఉన్నాయి, తినేసి బయలుదేరుతాను. ఒకటి ఆఫ్ఘనీ హోటల్ అయితే కనబడింది పెట్రోల్ బంక్లో. ఆర్డర్ అయితే పెట్టాను. ఏం ఆర్డర్ పెట్టాను చూడండి. రెండు తందూరి రోటీ, చికెను ఇవి పెట్టాను, ఎందుకంటే లైట్గా తిందామని. నార్మల్గా ఉంది. హైవే పైన టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు, నేను దొరికిందే తినేసేయాలి. ఫుడ్ తినేసా, వాటర్ కూడా తీసుకున్నాను. టైం వచ్చి ఎనిమిది అయింది. ఏడు వందల నలభై కిలోమీటర్లు అయితే వచ్చాను. నమాజ్ కోసం అయితే ఆగాను ఈ మస్జిద్లో, పెట్రోల్ బంక్లో. నమాజ్ కూడా చదువుకున్నాను, మళ్ళీ బయలుదేరుతున్నాను. ఇంకా దాదాపు ఒక నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంటలో అయితే చేరుకుంటాను. టైం వచ్చి తొమ్మిది నలభై అవుతుంది. మక్కాలోకి అయితే ఎంటర్ అయ్యాను ఫైనల్లీ. ఇంకా మా సార్ రూమ్ దగ్గర వెళ్ళడానికి ఇరవై నిమిషాలన్నా పడుతుంది. అంటే తొమ్మిది నలభై కదా, పది లోపు అయితే చేరుకుంటాను. టైం వచ్చి కరెక్ట్ పది అయింది. తొమ్మిది వందల ముప్పై ఏడు కిలోమీటర్లు. ఫైనలీ మక్కాకి అయితే వచ్చేసాను.